హాయ్, హలో, నమస్తే, welcome to I love you Raja channel. ఎప్పట్లాగే మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మీరు హ్యాపీగా ఉండాలంటే ఇవి చెయ్యండి, ఈ ఐదు చేస్తే ఆనందం మీ వెంటే. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలి? ఇది ఎప్పటి నుంచో మనిషిని వేధిస్తున్న ప్రశ్న. రకరకాల సమస్యలతో వర్రీ అయిపోతూ మాడిపోయిన కర్రీలా మొహం పెట్టుకొని దిగులుగా మనసు పెట్టుకొని మనిషి ఉన్నప్పుడు ఏం చేయాలి? బీపీ లేకుండా మనిషి హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలి? మనిషిని సంతోషంగా ఎలా ఉంచాలో ఇప్పుడు తెలిసిపోయింది. ప్రపంచంలో ఆనందంగా ఉండే వాళ్ళు చేసే 5 ముఖ్యమైన పనులేంటో తెలిసిపోయాయి. ఎన్విరాన్మెంట్ సైకాలజీ జనరల్ నిర్వహించిన ఈ సర్వేలో ఈ విషయం వెల్లడైంది. జీవితం ఉన్నదే ఆనందించడానికి అనేది వీరి ఫిలాసఫీ. చిన్న చిన్న విషయాల్లో కూడా ఆనందం వదులుకోవద్దని చెబుతున్నారు. ఆ 5 చిట్కాలేంటో తెలుసుకోండి, మీరు కూడా ఆనందంగా ఉండండి. మొదటిది, సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి లేదా మార్నింగ్ ఎర్లీగా లేవాలి. ఆ తరువాత ఎక్సర్సైజ్లు, ధ్యానం చేయాలి. ప్రపంచంలోని అనేక దేశాల్లో హ్యాపీగా ఉండే వాళ్ళు ఇదే ఫార్ములా చెప్పారు. ఇందులో మార్నింగ్ వాక్ కూడా ఉంది. ఇక రెండోది ఏంటంటే కుటుంబ సభ్యులు, స్నేహితులకు సమయం కేటాయించాలి. వీలైనంత ఎక్కువసేపు వారితో గడపాలి. ఫోన్లు, ఈమెయిల్లు, ఎస్ఎంఎస్లు కన్నా నేరుగా ఫేస్ టు ఫేస్ కలవడంలో ఉండే ఆనందమే వేరంటున్నారు వీళ్ళు. ఇక మూడోది, కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి కాసేపు ప్రకృతిలో సేద తీరాలి. అంటే పార్క్కి వెళ్ళడం లేదా పచ్చగా ఉండే ప్రాంతాల్లో నడుస్తూ స్వచ్ఛమైన గాలి పీలుస్తూ ముచ్చట్లు చెప్పుకోవాలి. కనీసం అరగంటైనా దీన్ని కేటాయించాలి. ఇక నాలుగోది అతి ముఖ్యమైనది ఏంటంటే మొబైల్, ల్యాప్టాప్, కంప్యూటర్, టీవీలకు దూరంగా వీలైనంత ఎక్కువసేపు గడపాలి. వారంలో ఒకరోజైనా ఎలక్ట్రానిక్ పరికరాలకు దూరంగా ఉండాలి. ఇక ఐదోది ఏంటంటే ఇష్టమైన సంగీతం వినడం, నచ్చిన పుస్తకాలు చదవడం, శునకాలు ఉన్నవారు వాటిని కాసేపు బయటికి తీసుకువెళ్ళడం చేయాలి. ఈ 5 చిట్కాలు పాటిస్తున్న వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. సో మీరు కూడా ఈ ప్రపంచ ప్రణాళికలను అనుసరించి ఆనందంగా ఉండండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం I love you రాజా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.